కాశీఖండం 10వ అధ్యాయం. శివశర్మ పరలోకయాత్ర అగ్నిలోకం. అగ్నిలోకంలో అగ్నిదేవుని వృత్తాంతమును శివశర్మకు చెప్పుచున్న వైనం వైకుంఠము నుంచి వచ్చినటువంటి పుణ్యశీలుడు సుశీలుడు. పూర్వము నర్మదా నదీ తీరమందు నర్మపురమునందు విశ్వానరుడు అనే గొప్ప శివభక్తుడు కలడు. ఇతడు శాండిల్య గోత్రమునకు సంబంధించిన వాడు. నిరంతరము వేద అధ్యయనము పరాయణుడు, సర్వశాస్త్ర విధురుడు, బ్రహ్మచార్య ఆశ్రమం నిష్ఠా మహిమాన్వితమైన వాడు. విశ్వాసనరుడు ఒకనాడు గొప్ప సందేహంతో ఆశ్రమాన్ని చేరుకున్నాడు. ఏమిటి ఆ సందేహం అంటే, మానవులకు ఉన్నటువంటి 4 ఆశ్రమాలలో బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థు ఆశ్రమము, వానప్రస్థ ఆశ్రమము, సన్యాసి ఆశ్రమము. ఈ 4 ఆశ్రమముల్లో ఏది సర్వోత్తమమైన ఆశ్రమము, ఈ నాలుగింటిలో ఏది గుణదోషాలు లేకుండా ఉంటుంది అని భావించి తాను గృహస్థ ఆశ్రమం సర్వోత్తమమని నిర్ణయించుకున్నాడు.